ఐపీఎస్ సిద్ధార్థ్ కౌశల్ రాజీనామా చేశారు. వీఆర్ఎస్ తీసుకుని వెళ్లిపోతున్నట్లు సంచలన ప్రకటన చేశారు సిద్ధార్థ్ కౌశల్. కానీ ఆయన రాజీనామా పొలిటికల్గా కూడా సంచలనం కలిగించింది. టీడీపీ వేధింపుల వల్లే ఐపీఎస్లు పనిచేయలేకపోతున్నారు. విశాల్ గున్ని సహా చాలా మందిపై కేసులు పెట్టి సస్పెండ్ చేసింది. మరికొంతమందికి ఏకంగా పోస్టింగ్లు ఇవ్వలేదు. ఇంకొంతమందికి అగౌరవమైన పోస్టింగ్లు ఇచ్చి అవమానపరుస్తోంది. కూటమి ప్రభుత్వం వేధింపుల వల్లే సివిల్ సర్వెంట్స్ ఒక్కొక్కరుగా తప్పుకుంటున్నారని వైసీపీ ఆరోపిస్తోంది. కానీ సిద్ధార్థ్ కౌశల్ మాత్రం నా రాజీనామా వ్యక్తిగత కారణాల వల్ల మాత్రమే చేశాను, ఇందులో ఎలాంటి ఒత్తిడులు లేవు, ఏపీలో పనిచేయటం నా అదృష్టం, ఎన్నో గొప్ప అనుభూతులున్నాయి, పదమూడేళ్ల నా సర్వీస్ చాలా గొప్పగా సాగింది, ప్రజాసేవ చేస్తూ ఎన్నో నేర్చుకున్నానని చెప్పారు సిద్ధార్థ్. మొదటి నుంచి సిద్ధార్థ్ కౌశల్ చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ అని పేరు, నిజాయితీ గల వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు ఆయన. నిత్యం పోలీస్ స్టేషన్లను తనిఖీలు చేసేవారు, రికార్డులు పరిశీలిస్తూ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలి, ఫిర్యాదుదారుల పట్ల గౌరవంగా ఉండాలని చెప్పేవారు. రాత్రి సమయాల్లో తానే బైక్ నడుపుతూ ఒంగోలు లాంటి పట్టణాల్లో ఎన్నోసార్లు శాంతి భద్రతలను పర్యవేక్షించారు. ఏ జిల్లాకు వెళ్ళినా కూడా తన పర్సనల్ నెంబర్ను ప్రజలకిచ్చేవారు. ఎలాంటి సమస్యలున్నా సరే తనకు ఫిర్యాదు చేయొచ్చు, బెదిరింపులు సహా ఎలాంటి సమస్య వచ్చినా తానున్నానని ఆయన ప్రజలకు భరోసా కల్పించారు. ఒకానొక సమయంలో ఒంగోలులోని ఓ పోలీస్ స్టేషన్కు ట్రైనీ ఐపీఎస్ ఆఫీసర్ జగదీష్ను సామాన్య పౌరుడిలా పంపించారు. అక్కడ మారువేషంలో ఉన్న ట్రైనీ ఐపీఎస్ను గుర్తించని పోలీస్ సిబ్బంది ఫోన్ పోయిందంటే కాస్త దురుసుగా ప్రవర్తించారు. ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వలేదు. పైగా కనీసం కూర్చోమని చెప్పకుండానే గంటసేపు నిలబెట్టి కానిస్టేబుల్స్, ఎస్ఐ, సిఐ సహా అందరూ కూడా దుందుడుకుగా వ్యవహరించారు. అసలు నువ్వు ఈ టౌన్కి ఎందుకు వచ్చావు? నీ ఫోనే పోయిందని గ్యారంటీ ఏంటి? సీసీ కెమెరాలు పరిశీలించి సాయంత్రం చెబుతామని చెప్పి పంపించేశారు. కానీ తమ స్టేషన్కు వచ్చిన ఆ యువకుడు ఒక ఐపీఎస్ అని తెలిసి ఆ తర్వాత వారంతా వణికిపోయారు. ఆ తర్వాత సిద్ధార్థ్ కౌశల్ వారందరికీ కూడా క్లాస్ తీసుకుని పద్ధతిగా పనిచేయాలి, ఫిర్యాదుదారులను కూర్చోబెట్టి మాట్లాడించాలి, మనం గౌరవం ఇస్తేనే ప్రజల్లో మనకు గౌరవం ఉంటుందని గట్టిగానే మందలించారు. ఇదే కాదు, కర్నూలు, కడపలోని రౌడీ షీటర్లకు కూడా ఆయన సింహ స్వప్నంలా మారారు. కృష్ణా, ప్రకాశం జిల్లాలో ఆయన ప్రవేశపెట్టిన ఇన్నోవేటివ్ ఐడియాస్ గొప్ప పేరు తెచ్చిపెట్టాయి. నకిలీ మద్యంపై ఆయన పెద్ద యుద్ధమే చేశారు. సారా బట్టీలను ధ్వంసం చేయించి ప్రజలకు దగ్గరయ్యారు. నేరస్తులను మార్చేందుకు ప్రయత్నించారు. నేరస్తులనేవారు పుట్టుకతో తయారు కారు. వారి ఆర్థిక, సామాజిక పరిస్థితులు, చుట్టూ ఉన్న వాతావరణం వారిని నేరాల వైపు మళ్లిస్తుంది. వారిని సరైన దారిలో పెట్టేందుకు ఆయన మొదట చాలా మంచితనంతోనే హ్యాండిల్ చేస్తారు. వినకపోతేనే తనలోని పోలీసును చూపిస్తారనే పేరు తెచ్చుకున్నారు. ఎంతటి పేరు తెచ్చుకున్న ఆయన ఐపీఎస్ సాధించేందుకు ఎంతో కష్టపడ్డారు. సిద్ధార్థ్ కౌశల్ పుట్టింది హిమాచల్ ప్రదేశ్లో. తల్లిదండ్రులు సికింద్రాబాద్లోనే ఉండేవారు. అయితే ఢిల్లీకి మారిన తర్వాత సెయింట్ స్టీఫెన్ కాలేజీలో బీఎస్సీ చదివారు. డిగ్రీని రెండు వేల ఏడులోనే పూర్తి చేశారు. ఆ తర్వాత ఫ్రాన్స్లో ఎంబీఏ చదివారు. మొదటి నుంచి సిద్ధార్థ్ కౌశల్కు బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ ఇష్టం. ఆ తర్వాత ఐఐఎం ఇండోర్లో పీజీ డిప్లొమా పూర్తి చేశారు.
మొదటి నుంచి చదువులో టాపర్గా ఉన్న సిద్ధార్థ్కు సివిల్ సర్వీసెస్ మీద ఆసక్తి పెరిగింది. అంతకు ముందే మొదట జాన్సన్ అండ్ జాన్సన్స్లో పనిచేశారు. ఏడాది పాటు ఇండియన్ రైల్వే ట్రాఫిక్ సర్వీస్లో కూడా పనిచేశారు. ఇక లైఫ్ సెట్ అయిపోయిందనుకున్నారు ఆయన. రైల్వేస్లో మంచి జాబ్ దొరికింది. కానీ ఆయన సడన్గా కలెక్టర్ కావాలనుకున్నారు. ఐఏఎస్ లేదా ఐపీఎస్ మీద చాలా ఆసక్తి పెంచుకున్నారు. రెండు వేల పన్నెండులో ఐపీఎస్ సాధించారు. ఏపీ క్యాడర్కు ఎంపికైన సిద్ధార్థ్ కౌశల్ ట్రైనీ ఐపీఎస్గా ఉన్నప్పటి నుంచి ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు. మహిళల భద్రతకు ఆయన అధిక ప్రాధాన్యం ఇచ్చారు. రౌడీలకు వణుకు పుట్టించారు. నకిలీ మద్యం నుంచి రౌడీ షీటర్లను ఏరివేసే వరకు ఆయన ఊరుకునేదే లేదు. ఏ జిల్లాలో పనిచేసినా సరే కింది స్థాయి సిబ్బంది నిత్యం అలర్ట్గా ఉండేవారు. అంతలా ఆయన పనిచేశారు. ఆయన సిన్సియారిటీకి, పనితనానికి ఫిక్కీ బెస్ట్ పోలీసింగ్ అవార్డుతో పాటు బెస్ట్ ఎలక్టోరల్ ప్రాక్టీసెస్ అవార్డులను కూడా అందుకున్నారు. Technology adoption, national policing mission సర్వీసెస్లో ఆరితేరారు సిద్ధార్థ్ కౌశల్. సైబర్ సెక్యూరిటీకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేవారు. ఏ జిల్లాలో పనిచేసినా తనదైన పనితనం చూపించేవారు. నేరాలు ఎప్పుడు ఉంటాయి, పోలీసింగ్ కూడా నిత్యం చేయాల్సిందే. కింది స్థాయి కానిస్టేబుల్ నుంచి ఉన్నతాధికారుల వరకు టీంగా పనిచేస్తేనే నేరాలు తగ్గుతాయి, శాంతి భద్రతలు బాగుంటాయి. అప్పుడే మహిళా భద్రత కూడా మెరుగవుతుందని నమ్ముతారు ఆయన. ఇంత పేరు తెచ్చుకుంటున్న సిద్ధార్థ్ సడన్ గా ఆయన స్వచ్ఛంద ఉద్యోగ విరమణ చేశారు. ఈ రాజీనామా ఏపీ రాజకీయాల్లో పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక్కసారిగా చర్చనీయాంశంగా మారింది. ఒక వర్గం మాత్రం ఆయన రెడ్ బుక్ పాలనలో నాయకుల వేధింపుల వల్లే రాజీనామా చేశారనే వ్యాఖ్యలు వినిపించాయి. వైసీపీ నేతలైతే ఏకంగా సిద్ధార్థ్ను బెదిరించారు. వ్యక్తిగత కారణాల వల్లే రాజీనామా చేశానని చెప్పించాలని బెదిరించారనే ఆరోపణలు కూడా చేశారు. కానీ సిద్ధార్థ్ కౌశల్ మాత్రం ఈ ఆరోపణలను కొట్టిపారేశారు. నేను చాలా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను. కుటుంబ సభ్యుల అభిప్రాయాలు తీసుకున్న తర్వాతే ఉద్యోగానికి రాజీనామా చేస్తున్నాను. ఇది వ్యక్తిగత కారణాలతో తీసుకున్న నిర్ణయం మాత్రమే. ఐపీఎస్గా పనిచేయటం నా జీవితంలో మర్చిపోనిది. ప్రజాసేవ చేయటం, అది కూడా ఏపీలో నేను ఐపీఎస్గా పనిచేయటం గొప్ప గౌరవాన్ని కలిగించింది. ఇక్కడ ప్రజల సేవ నేను మరిచిపోను. ఇది నా సొంత రాష్ట్రం. ఈ ప్రేమను ఎప్పటికీ గుర్తుంచుకుంటాను. ఏపీ ప్రభుత్వానికి, నా సీనియర్లకు, నా సహచరులకు కృతజ్ఞతలు చెబుతున్నాను. మీ మద్దతు వల్లే నేను పని చేయగలిగాను. నేను కృతజ్ఞతాపూర్వకంగా జీవితంలో ముందడుగు వేయాలని ఈ నిర్ణయం తీసుకుంటున్నాను. కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలనుకుంటున్నట్లు సిద్ధార్థ్ కౌశల్ మీడియాకు పంపిన లేఖలో రాసుకొచ్చారు. అయితే సిద్ధార్థ్ కౌశల్ రాజీనామాలో కొత్త కోణాలు కూడా ఉన్నాయని కొంతమంది విశ్లేషకులు అంటున్న మాట. ఆయన్ను అధికార పార్టీ వేధిస్తోంది. గతంలో ఆయన జగన్తో రాసుకు పూసుకు తిరిగారు. టీడీపీ నేతలను ఇబ్బంది పెట్టారని నేడు కక్ష సాధిస్తోందని కొంతమంది చెబుతున్న మాట. అవమానాలు పడలేకే సిద్ధార్థ్ రాజీనామా చేశారని చెబుతున్నారు. ఇప్పుడు డీజీపీ కార్యాలయంలో ఎస్పీ అడ్మిన్గా పనిచేస్తున్నారు. తన అనుభవానికి తగ్గట్టుగా సరైన గౌరవం, పోస్టింగ్ ఇవ్వలేదనే ఆవేదనలో ఉన్నారట సిద్ధార్థ్. ఇప్పటికే కొంతమంది ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు, కొంతమంది కేసులు ఎదుర్కొంటున్నారు. దాదాపు ఇరవై నాలుగు మంది ఐపీఎస్ స్థాయి అధికారులకు పోస్టింగులు లేవనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. కావాలనే గతంలో వైఎస్ జగన్కు దగ్గరగా ఉన్నారనే కారణంతో టీడీపీ ప్రభుత్వం వారిని అవమానిస్తోందని వైసీపీ నేతలు చేస్తున్న విమర్శ.
ఏదేమైనా కూడా రాజకీయ కారణాలు ఏవైనా కూడా గొప్ప అధికారి ఇంకా ఇరవై ఒక్కేళ్ల సర్వీస్ ఉండగానే రాజీనామా చేయటం మాత్రం బాధాకరమైన విషయం. ఐఐఎం చదివిన సిద్ధార్థ్ కౌశల్ పైగా ఐపీఎస్ కావడంతో మల్టీనేషనల్ కంపెనీలలో ఎన్నో గొప్ప గొప్ప అవకాశాలుంటాయి. ఓ మల్టీనేషనల్ కార్పొరేట్లో ఉన్నత స్థాయి పోస్టు రావడంతో ఆయన తన కెరీర్ను ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు వీఆర్ఎస్ తీసుకున్నారనే టాక్ కూడా వినిపిస్తుంది. ఇక ఆయన వీఆర్ఎస్ ఆమోదం పొందితే ఢిల్లీకే వెళ్లిపోనున్నారు. మరి సిద్ధార్థ్ కౌశల్ ఎక్కడికి వెళ్ళిపోయినా సరే ఆయన్ను ప్రకాశం, కృష్ణా, కర్నూలు, కడప జిల్లాల ప్రజలు మాత్రం ఎప్పటికీ గుర్తుంచుకుంటారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఐపీఎస్ సిద్ధార్థ్ కౌశల్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఆయన సిన్సియారిటీకి, సూపర్విజన్కి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది బాగా అటాచ్మెంట్ పెట్టుకుని ఉన్నారు మీరు, బాగుంది ఇది. ఆ? ఆ? బాగుంది, భలే ఉంది. ఇంకా మనము దీన్ని ప్రాపర్గా పాటిస్తే.